Varicocele అనేది ఏంటి, దానివల్ల మనకి మేల్ ఫర్టిలిటీ మీద ఎలాంటి ప్రభావం పడవచ్చు అనేది తెలుసుకుందాం. Varicocele అంటే మనకి ఎక్కడైనా బ్లడ్ వెజల్ అనేది కొంచెము వాపు అంటే స్వెల్లింగ్ అనేది వస్తే దానివల్ల మనకు అక్కడ కాన్స్టెంట్ హీట్ ప్రొడక్షన్ వలన రకరకాల ప్రాబ్లమ్స్ అనేది రావచ్చు. ఇప్పుడు మేల్స్లో కానీ ఒకవేళ Varicocele ఉంది అంటే మనకి అది టెస్టిస్లో ఉన్నప్పుడు దాని కాన్స్టెంట్ హీట్ వలన స్పర్మ్ ప్రొడక్షన్ కానీ స్పర్మ్ మొటిలిటీ కానీ తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ Varicocele అసలు ఎప్పుడు టెస్ట్ చేయించుకోవాలి? సో రొటీన్గా మనము సెమెన్ అనాలిసిస్ చేసినప్పుడు ఒకవేళ కౌంట్లో కానీ మూమెంట్లో కానీ మార్ఫాలజీలో కానీ చాలా సివియర్ ప్రాబ్లం కనబడినప్పుడు ఇది ఒక next level of investigation. So ఎందువలన కౌంట్ మూమెంట్ తగ్గింటది అని తెలుసుకోవడానికి స్క్రోటల్ డాప్లర్ అనే ఒక టెస్ట్ని, అంటే ఇది ఒక టైప్ ఆఫ్ అల్ట్రాసౌండ్ అడ్వైస్ చేస్తామన్నమాట. దీంట్లో మనకి ఒకవేళ Varicocele ఉందా, ఉంటే ఎలాంటి గ్రేడ్లో ఉంది, because Varicocele మనకి ఇన్సిడెంటల్గా కూడా గ్రేడ్ వన్ గ్రేడ్ టూ కనిపించవచ్చు. దీనివల్ల మనకి స్పర్మ్ పారామీటర్స్ అఫెక్ట్ అవుతాయని చెప్పలేము. కానీ ఈ varicocele severe grade, severe grade అంటే గ్రేడ్ త్రీ అండ్ ఫోర్ ఉందంటే దీని వలన కూడా సెమెన్ పారామీటర్స్ అనేది అఫెక్ట్ కావచ్చు. ఇది ఒక టైప్ ఆఫ్ సిట్యుయేషన్. అదే కాకుండా కొందరిలో వైఫ్కి రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నప్పుడు కూడా మనకి Varicocele కారణం కావచ్చు. అదే ఎలా అంటే Varicocele కానీ సివియర్ గ్రేడ్లో ఉంది అంటే స్పర్మ్లో డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ అనేది పెరుగుతుంది అన్నమాట. ఇలాంటి డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ are చితుకుదల ఉన్న స్పర్మ్ కానీ ఒకవేళ ఎగ్ని ఫర్టిలైజ్ చేస్తే ప్రెగ్నెన్సీ అనేది వీక్గా ఫామ్ కావడము, మూడో నెల నిండక ముందే అబార్షన్ కావడము, ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ చూస్తామన్నమాట. కాబట్టి ఈ మధ్య రొటీన్గా ఎవరికైతే రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నాయో వాళ్ళ హస్బెండ్కి మనం ఈ semen D F I test, scrotal Doppler అనేది రొటీన్గా చేపిస్తున్నాము. ఒకవేళ ఈ Varicocele కానీ సివియర్ గ్రేడ్లో ఉండి దీనివల్ల మనకి సెమెన్ పారామీటర్స్ అనేది అఫెక్ట్ అయితే దీని గురించి సర్జరీ చేయించుకోవడమే బెస్ట్ ఆప్షన్. Varicocele సర్జరీ చేసిన తర్వాత యూజువల్గా ఫస్ట్ మూడు నెలలు మనము టెస్ట్ అనేది రిపీట్ చేయకూడదు. మూడు నెలల తర్వాత మెల్లగా మనకి సెమెన్ కౌంటు మూమెంట్ అనేది పెరగడము, అదే కాకుండా డిఎఫ్ఐ మెల్లగా తగ్గడం అనేది చూస్తామన్నమాట. కాబట్టి Varicocele ప్రాబ్లం అనేది మనకి ఉన్నా కూడా దానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అండ్ ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత హెల్తీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎంతో ఉంటాయన్నమాట.